ఛానలుకి స్వాగతం. సింహరాశివారు Sri rama navami రోజు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థిక వృద్ధిని మీరు చూస్తారు. వద్దన్నా కానీ డబ్బులు వస్తూనే ఉంటాయి. అయితే Sri rama navami రోజు పసుపు డబ్బాలో సింహరాశివారు ఏం వేయాలి, ఈ పరిహారాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఈ విధంగా చేసుకోవటం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పులను, ఎటువంటి మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువల్ల ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అలాగే వీరు నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే నాయకులుగా ఉండటానికే ఎక్కువగా ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే ఈ తపన కారణంగా వీరు సుఖ జీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. అయితే Sri rama navami పర్వదినం రోజు సింహరాశి వారు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే కనుక మీ జీవితంలో మీకున్నటువంటి దరిద్ర బాధలు, దుష్ట బాధలు అన్నీ కూడా తొలగిపోవటంతో ఆర్థిక వృద్ధిని చూడగలుగుతారు. ముఖ్యంగా లక్ష్మీ కటాక్షాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. ముఖ్యంగా ఉదయాన్నే నిద్రలేచి మీ ఇంటిని, పరిసర ప్రాంతాన్ని మీరు శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేవటానికి ప్రయత్నం చేయండి. సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్రలేవటం అనేది మంచి అలవాటు కాదు. ముఖ్యంగా ఈ విధంగా ప్రత్యేకించబడిన రోజుల్లో అయినా సరే సూర్యోదయానికి ముందే నిద్రలేవాల్సి ఉంటుంది. ఆ తర్వాత తలస్నానం చేయండి. ఖచ్చితంగా ఈ యొక్క పర్వదినం రోజు మీరు తలస్నానం అయితే చేయాల్సి ఉంటుందండి. అంతేకాకుండా దేవుడికి నైవేద్యంగా సమర్పించడానికి ప్రసాదాన్ని మీరు తయారు చేసుకోవాల్సి ఉంటుంది.
మీ పూజ గదిలో శ్రీరాముడి విగ్రహాన్ని లేదా ఫ్రేమ్ని ఉంచాలి. ముఖ్యంగా అంతకంటే ముందే మీరు పూజా మందిరాన్ని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. అలాగే చందనంతో, ధూపంతో దేవుడికి హారతి ఇవ్వాలి. ముఖ్యంగా రామాయణం లేదా ఇతర పవిత్ర గ్రంథాలను చదవాలి. శుభ ముహూర్తం సమయంలో దేవుడికి హారతి ఇవ్వటం చాలా మంచిది. Sri rama navami సందర్భంగా పూజా సమయం చైత్రమాస నవరాత్రుల తొమ్మిది రోజుల పండగకు ప్రతి ఒక్కరూ వ్రతం చేస్తారు లేదా ఉపవాసం ఉంటారు. Sri rama navami వ్రతాన్ని ఆచరించడం వల్ల చేసిన పాపాలు అన్నీ కూడా దూరమైపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే అర్ధరాత్రి నుంచి మధ్యాహ్నం వరకు లేదా పన్నెండు గంటల వరకు ఉపవాసం ఉండాలి. అర్ధరాత్రి నుంచి అర్ధరాత్రి వరకు కూడా మీరు ఉపవాసం ఉండవచ్చు. రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేయాలి. అయితే ఒకసారి భోజనంలో పండ్లు, పండ్ల రసాలు, తేలికపాటి పానీయాలు అంటే పాలు లేదా నీటి ఆధారిత పానీయాలు తీసుకోవటం మంచిది. అలాగే వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయ, పసుపు లేకుండా భోజనం చేయటం మంచిది. అలాగే పూజ చేసే సమయంలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణని అని పదకొండు సార్లు మీ యొక్క మంత్రాన్ని పఠించండి. లేకపోతే విజయ మంత్రం శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మంత్రాన్ని కూడా మీరు పదకొండు సార్లు పఠించవచ్చు. పూజ చేసే సమయంలో ఐదు ఒత్తులు వేసే విధంగా దీపారాధన ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా దీపారాధన చేసి తులసిమాలతో రాముడి విగ్రహాన్ని అలంకరించాలి. అంతేకాకుండా పూజ చేసేవారు తులసి మాలను కూడా ధరించండి. పూజ పూర్తయిన తర్వాత నిరుపేదలకు అన్నదానం చేయండి. శ్రీరామ రక్షా స్తోత్రం పఠించండి. శ్రీరాముడికి సంబంధించిన పుస్తకాలను కూడా పంచిపెట్టండి. తాంబూలం ముత్తైదువులకు ఇవ్వండి. అలాగే ఉపవాసం ఉండి రాత్రి శ్రీరాముణ్ణి షోడశోపచారములచే ఆరాధించాలి. శ్రీరామ దేవాలయం దర్శించుకోవటం వల్ల మీకు మేలు కలుగుతుంది. సీతారాములకు పంచామృతంతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకాలు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణం వంటి పూజా కార్యక్రమాలు జరిపిస్తే అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. సకల సంపదలు కూడా మీకు లభిస్తాయి. అలాగే Sri rama navami రోజున రామదేవుని కథావ్రతం ఆచరించడం కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ Sri rama navami పర్వదినం రోజు ఖచ్చితంగా సింహరాశి వారు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేసుకుంటే చాలు, మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అదృష్ట ఫలితాలను మీరు చూస్తారు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. పసుపు అనేది వంటల్లో మనం ఖచ్చితంగా వాడుతూ ఉంటాం. ఇది వంటలకి రుచిని అందించడం మాత్రమే కాదు, మన జీవితానికి కూడా అద్భుతమైన ఫలితాలను అందిస్తుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ఈ యొక్క పసుపు అనేది చాలా మంగళకరమైంది, లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైంది. పసుపు లేకుండా ఏ పూజా విధానం కానీ, ఏ పూజా కార్యక్రమం కానీ, ఏ శుభకార్యం కూడా జరగదు. పసుపు కుంకుమలకి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే మనం నిత్యం వంటల్లో కూడా ఈ పసుపును వాడుతూ ఉంటాం. పసుపును డబ్బాల్లో పోసిపెట్టుకునే అలవాటు కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే మీరు ఈ యొక్క Sri rama navami పర్వదినం రోజు సింహరాశి వారు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేసుకుంటే మీ జీవితంలో ఆర్థిక వృద్ధినైతే మీరు చూస్తారు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని, అంటే చేతి రుమాలు సైజు కంటే చిన్నదైనా పర్వాలేదండి, ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దాంట్లో రెండు యాలకులు, రెండు లవంగాలు వేయండి. అలాగే తొమ్మిది వక్కలు వేయండి. ఈ తొమ్మిది వక్కలు అనేవి ఏవైతే ఉన్నాయో నవదుర్గలకు సంకేతం. యాలకులు, లవంగాలు అనేవి లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి సుగంధ ద్రవ్యాలు అని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ఈ మూడింటిని వేసిన తర్వాత ఒక చిన్న వెండి ముక్క, అంటే ఏదైనా పర్వాలేదండి, వెండి వస్తువు ఏదైనా సరే, అంటే చిన్న సైజులో ఉన్నటువంటి ఒక గ్రామున్నా పర్వాలేదు, అరగ్రామున్నా పర్వాలేదు, ఎంత ఉంటే అంత, అంటే మీ యొక్క స్తోమతను బట్టి ఏదైనా చిన్న వెండి వస్తువును మీరు ఆ యొక్క క్లాత్లో వేసేయండి. అంటే ఆ ఎరుపు రంగు వస్త్రం ఉంది కదండి, దాంట్లో వేసిన తర్వాత దాన్ని ఒక మూటలాగా కట్టేసిన తర్వాత ఆ యొక్క మూటను మీ చేతిలో పట్టుకుని పూజా మందిరం ముందు నిల్చొని మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు తొలగిపోవాలి, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షించబడాలి, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఎటువంటి సమస్యలు, చిక్కులు, బాధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని, ఇంట్లో మానసిక ప్రశాంతత కూడా కలగాలని, అలాగే అనారోగ్య సమస్యలు కూడా దూరం కావాలని, ఈ విధంగా మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలనైతే అనుభవిస్తున్నారో వాటన్నింటికీ కూడా పరిష్కారాన్ని చూపించమని, అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలని మనసులో సంకల్పం చెప్పుకొని మీ ఇంట్లోని పసుపు డబ్బా ఏదైతే ఉందో దాని అడుగు భాగాన ఈ యొక్క మూటను పెట్టేసి యథావిధిగా పైనుండి పసుపును మీరు వంటల్లో వాడుకోవచ్చండి. ఈ విధంగా ఈ చిన్న పరిహారం మీరు చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. ఈ పవిత్రమైనటువంటి ఈ పర్వదినం రోజున ఈ విధంగా పసుపు డబ్బాలో ఇది వేసుకోవటం వల్ల ఆ సీతారాముల యొక్క దివ్య ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. మీ జీవితంలో మునుపెన్నడూ మీరు చూడనటువంటి అభివృద్ధిని కూడా చూడగలుగుతారు. అలాగే మీ జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అనారోగ్యం, మానసిక ప్రశాంతత లేకపోవటం, ఇటువంటి సమస్యలకి కూడా పరిష్కార మార్గాలు అనేవి కూడా లభిస్తాయి. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసి చూడండి. సింహరాశి వారు మీ జీవితంలో మీరు శుభ ఫలితాలనైతే చూస్తారు, ఆర్థికంగా వృద్ధిని కూడా సాధిస్తారు. చూశారు కదండి, పసుపు డబ్బాలో సింహరాశి వారు Sri rama navami రోజు ఏం వేయటం వల్ల వారి జీవితంలో ఆర్థిక వృద్ధిని చూస్తారు, లక్ష్మీ కటాక్షాన్ని పొందుకుంటారు, ఆ సీతారామచంద్రమూర్తుల వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుకుంటారో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.